Hi friends, welcome to Rajiyabegum channel. Friends, like and share, subscribe friends. నేను పుదీనా పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. మిరపకాయలు ఉట్టి కారం వేసి, మిరపకాయలు ఎండుమిర్చి వేసి చేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం మినప కొంచెం మినపప్పు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం పల్లీలు, ఎల్లిగడ్డ నాలుగైదు ఐదారు పల్లీలు, ఎండుమిర్చి ఒక పది, కొత్తిమీర ఒక పెద్ద కట్ట పెద్ద కట్ట వేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారు ఫ్రెండ్స్ పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కడాయి పెట్టుకున్న డ్రై రోస్ట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. కడాయి పెట్టుకున్న డ్రై రోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ పల్లీలు వేయించుకున్నాను, కొంచెం ఆయిల్ వేసిన. ఇక్కడ అన్నం అవుతుంది ఫ్రెండ్స్. పల్లీలు వేగిన ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకున్నాం. దినుసులు అన్నీ వేసి మంచిగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తే ఫ్రెండ్స్, ఇవి కూడా వేపుకుంటున్నా. మంచిగా వేగిన ఫ్రెండ్స్, తీ ఇప్పుడు తీసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నా, కొత్తిమీర మంచిగా కడిగి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కొత్తిమీర మంచిగా వేగుతాయి. కొంచెం ఆయిల్ వేస్తాను. మనకు నిల్వ ఉండాలంటే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. నిల్వ వద్దనుకుంటే వారం రోజులు అయితే వరకు అయితే వేసుకోవచ్చు. రెండు రోజులకు ఒక రోజు రెండు రోజుల కొరకు అయితే టమాటా, ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. ఇలా అయితే వారం రోజులు ఉంటుంది. ఇలా ఒకటి ఎండుమిర్చి వేసి చేస్తే మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత వేసాం చూడండి ఫ్రెండ్స్, ఎంత అయిందో అంత ఎక్కువ వేస్తే కొంచెం అయింది, దగ్గరికి అయింది. ఒక టూ మినిట్స్ తర్వాత బంద్ చేసుకోవడమే. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం, అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి. మంచిగా దగ్గరికి అయింది, ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవడమే, వేగిపోయింది. బంద్ చేసుకొని ఒక నిమిషం రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
చింతపండు వేసి కూడా దంచుకోవాలి. దంచుకోవాలంటే రోల్ కాదు ఫ్రెండ్స్, ఇది మిక్సీలో వేసి పట్టుకోవాలి. రోల్ అయితే దంచుకోండి. పల్చగా కావాలంటే కొంచెం వేడి వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి చేసిన వాటర్ వేసుకోండి, స్టోర్ ఉంటుంది, లేకుంటే త్వరగా ఖరాబ్ అవుతుంది. అలా నీళ్ళు పోస్తే ఓకేనా. కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. ఉప్పు జారిపోకుండా చూసి వేసుకోండి ఫ్రెండ్స్. మెత్తగా దంచుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం బరకగా దంచుకోండి, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా దంచుకో మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ విధంగా పట్టుకోండి. ఓకే, తాలింపు కొరకు అదే కడాయిలో రెండు టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. జీలకర్ర ఆవాలు వేసాను, మినపగుళ్ళు వేస్తున్నాను, ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు. పోపు వేగింది. వేడి వేడి అన్నం పుదీనా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి, ఓకేనా. చపాతీలకు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, దోశ చపాతీ దేంట్లో బాగుంటుంది, ఓకేనా. ఇంకో విధంగా కూడా చేయొచ్చు, అది కూడా చేసి చూపిస్తాను ఇంకోసారి, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, full videos చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా.